செட்ல இருக்கிற யாருக்குமே வந்து we were in relationship.
ఇప్పుడు ప్లే అయిన వీడియో జస్ట్ 3 సెకండ్స్. ఈ 3 సెకండ్స్ వీడియో ఖరీదెంతో తెలుసా? అక్షరాల 10 కోట్లు. అవును, కేవలం 3 సెకండ్ల వీడియో 10 కోట్లు ఖరీదైంది. ప్రస్తుతం nayanthara dhanush మధ్య జరుగుతున్న వివాదానికి మూల కారణం ఈ వీడియో. ఈ వీడియోని నెట్ఫ్లిక్స్ నిర్మిస్తున్న nayanthara బిహైండ్ స్టోరీలో ఈ వీడియో క్లిప్ ఉపయోగించినందుకు ఆ చిత్ర నిర్మాత అయినటువంటి హీరో dhanush ఈ 3 సెకండ్స్ వీడియో వాడుకున్నందుకు కాపీరైట్ యాక్ట్ ప్రకారం 10 కోట్లు చెల్లించాలంటూ డిమాండ్ చేశారు. నిజానికి ఆ 10 కోట్లు ఈ వీడియో ఖరీదు కాదు, హీరో dhanush యొక్క ఇగో ఖరీదు 10 కోట్లు. అవును, ఈ సినిమా రిలీజ్ అయిన సమయంలో dhanush ఇగో హర్ట్ చేసింది nayanthara. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. 2015లో ననుం రౌడీ దాన్ అనే మూవీ తమిళంలో తెరకెక్కింది. dhanush నిర్మాతగా వ్యవహరించిన ఈ మూవీకి విఘ్నేష్ శివన్ డైరెక్టర్, nayanthara అండ్ విజయ్ సేతుపతి కీలక రోల్స్ చేశారు. ఇది మంచి సూపర్ హిట్ అయింది, మంచి ఫిలింఫేర్ అవార్డ్స్ కూడా వచ్చినాయి. ఎస్పెషల్లీ ఇందులో nayanthara యాక్టింగ్కి మంచి అప్లాజ్ వచ్చింది. ఈ సినిమా మొత్తం మీద ప్రొడ్యూసర్ కంటే కూడా, హీరో కంటే కూడా నయనతారకి గుర్తింపు వచ్చింది. ఆ సమయంలోనే ప్రొడ్యూసర్ అయిన dhanushకి నయనతారకి మధ్య క్లాషెస్ స్టార్ట్ అయినాయి. ఈ వివాదం 2016 ఫిలింఫేర్ అవార్డు సందర్భంలో కూడా బయటపడింది. స్టేజ్ మీద అవార్డు తీసుకునే క్రమంలో nayanthara dhanushని ఉద్దేశించి పబ్లిక్ స్టేజ్ మీద కౌంటర్గా మాట్లాడింది. ఆ వీడియో ఇప్పుడు చూద్దాం.
Thank you, Dhanush, for initiating NRD. And I have to say sorry also to Dhanush because Dhanush absolutely hated my performance <laughs> in Naanum Rowdy Dhaan. So sorry, Dhanush, for disappointing you with my performance. I'll probably make it better next time.
చూశారుగా, ఈ వీడియోలో dhanushకి కౌంటర్ ఇస్తూ nayanthara మాట్లాడింది. సారీ dhanush గారు, నా నటన మీకు నచ్చలేదు, మిమ్మల్ని నిరుత్సాహపరిచాను, కొంచెం బాగా ప్రయత్నిస్తానంటూ సెటైరికల్గా nayanthara కామెంట్స్ చేసింది అవార్డ్స్ తీసుకుంటూ. ఆ సమయంలో dhanushకి బాగా కాలింది. దాని ఎఫెక్టే ఈ 10 కోట్ల వ్యవహారం. ఇది జరిగి దాదాపుగా 9-10 సంవత్సరాలు కావస్తుంది. అయినా కానీ dhanush ఆ వివాదాన్ని మనసులో పెట్టుకొని ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి కాపీరైట్ చట్టం అంటూ నయనతారని టార్గెట్ చేసే ప్రయత్నం అయితే చేశారు. దీనిపై nayanthara ఘాటైన లేఖ రాసింది. ఆల్మోస్ట్ 3 పేజీల లేఖలో ప్రతి సెంటెన్స్లో dhanushని ఏకిపారేసింది. అది మామూలు స్థాయిలో కాదు. dhanush ఎలాంటి వాడు, అతని బిహేవియర్ ఏంటి అనేది మొత్తం బయట పెట్టింది. నెట్ఫ్లిక్స్ రూపొందించిన Nayan behind the fairy tale అనే డాక్యుమెంటరీకి సంబంధించి dhanush నిర్మాతగా వ్యవహరించిన మంచి జస్ట్ అది సినిమాలో పార్ట్ కాదు, మేకింగ్ వీడియోది 3 సెకండ్స్ ఉపయోగించారు. దానికి సంబంధించిన ఎన్ఓసి dhanush గత వారం 10 రోజుల నుంచి dhanush ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారు. ఆల్రెడీ nayanthara తనకు సంబంధించిన సర్కిల్లో dhanushను అప్రోచ్ అవడం, ఎన్ఓసి అడగడం జరిగింది. కానీ దానికి dhanush ఒప్పుకోలేదు. ఎన్ఓసి ఇవ్వకుండా 10 కోట్లు కాపీరైట్ కింద ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. దీంతో చిర్రెత్తుకొచ్చిన nayanthara మొత్తం ఒక 3 పేజెస్ లెటర్ని బయట పెట్టేసింది. దాంట్లో ఘాటైన వ్యాఖ్యలు ఉన్నాయి. కేవలం 3 సెకండ్ల వీడియో కోసం 10 కోట్లు డిమాండ్ చేయడం దారుణమని, dhanush ఇంతగా దిగజారాల్సిన అవసరం లేదని, కేవలం పాత కక్షల్ని కోపాల్ని దృష్టిలో ఉంచుకుని dhanush ఈ పని చేశాడంటూ nayanthara ఆరోపించింది. dhanush పైకి ఒకలా లోపల ఒకలా కనిపిస్తాడని, ఇతరులు ఎదిగితే సహించలేడని విమర్శలు చేసింది. అసలు dhanushకి మనస్సాక్షే లేదని, సినిమా విడుదలై 10 ఏళ్ళు దాటిపోయినా ఈ సినిమాపై కాపీరైట్ యాక్ట్ కింద డబ్బులు వసూలు చేయాలనుకోవటం, అది కూడా 3 సెకండ్ల క్లిప్పింగ్కి ఇన్ని కోట్లు డిమాండ్ చేయడం దారుణమని హాట్ కామెంట్స్ చేసింది nayanthara. అదేవిధంగా ఆ సినిమా హిట్ అవటం, కథానాయిక తనకి పేరు రావటం చూసి dhanush తట్టుకోలేకపోయాడని, తన అహం దెబ్బతినిందని, 2016 ఫిలింఫేర్ అవార్డుల సమయంలోనే తన అక్కసు బయట పెట్టుకున్నాడని, 10 ఏళ్ల నుంచి ఆ కోపాన్ని మనసులో పెట్టుకుని ఇప్పుడు బయటపడ్డాడని nayanthara ఆరోపించింది. దీన్నంతా తమిళనాడు ప్రజలు చూస్తూనే ఉన్నారని, వాళ్ళెప్పుడు ఇలాంటి వాటిని సహించరంటూ ఘాటుగా స్పందించింది nayanthara. దీనిపై 1-2 రోజుల్లో dhanush స్పందిస్తారు, అది వేరే విషయం. కాకపోతే nayanthara రాసిన లెటర్ కావచ్చు, ఆమె చేసిన కామెంట్స్ కావచ్చు, అటు తమిళనాడులో కావచ్చు, ఇటు ఆంధ్రాలో కావచ్చు, nayantharaకి గట్టి మద్దతు అయితే లభిస్తుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ పాయింట్ చేసి dhanushని ఘోరంగా అయితే ట్రోల్ చేస్తున్నారు. కేవలం ఒక 3 సెకండ్ల వీడియోకి, అది మేకింగ్ వీడియోకి 10 కోట్లు డిమాండ్ చేయటము అనేది చాలా దారుణం అంటూ dhanushని గట్టిగా ట్రోల్ చేస్తున్నారు. ఇక అనుపమ, రియా, అంజు కురియన్, ఐశ్వర్య లక్ష్మి, నజ్రియా లాంటి యాక్టర్స్ కూడా nayantharaకి మద్దతుగా ఆ పోస్ట్ని రీట్వీట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో గట్టి మద్దతు అయితే ఇస్తున్నారు. nayanthara dhanush వివాదం చూసుకుంటే dhanushదే తప్పన్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే కేవలం ఒక 3 సెకండ్స్ వీడియో, తనతో నటించిన నటి తమిళనాడులో మంచి పాపులర్ ఉన్నామా, ఆమె మీద ఒక డాక్యుమెంటరీ తీస్తుంటే కేవలం 3 సెకండ్స్ మేకింగ్ వీడియో ఉపయోగించుకున్నందుకు 10 కోట్లు డిమాండ్ చేయడం అనేది కరెక్ట్ అయితే కాదు. ఖచ్చితంగా దీన్ని ప్రతి ఒక్కరు ఖండిస్తున్నారు. ఎప్పుడైతే nayanthara dhanushను ఉద్దేశించి ఘాటైన లేఖ రాసిందో దానికి సమాధానంగా dhanush 2-3 రోజుల్లో స్పందిస్తాడని తెలుస్తుంది. ఇక బిజినెస్ పరంగా చూసుకుంటే 3 సెకండ్ల వీడియోకి 10 కోట్లు డిమాండ్ చేయడం అనేది చాలా దారుణమైన విషయం. dhanush ఏమి సాదాసీదా వ్యక్తి కాదు, లేకపోతే డబ్బులకి ఇబ్బంది పడే వ్యక్తి కాదు. అలాంటి స్టార్ హీరో ఈ చిన్న విషయం పట్టుకొని 10 కోట్లు డిమాండ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. మానవతా కోణంలో ఆలోచించినా కానీ, లేదా తోటి సహనటి అనే కోణంలో ఆలోచించినా కానీ, ఆ 3 సెకండ్ల వీడియోకి సంబంధించి dhanush ఎలాంటి కాపీరైట్ మనీ అయితే డిమాండ్ చేయకూడదు. ఎందుకంటే అదేమీ అంత పెద్ద కంటెంట్ అయితే కాదు, జస్ట్ మేకింగ్ వీడియో. కానీ dhanush ఆ పని చేయకుండా కాపీరైట్ చట్టం అంటూ అదంటూ ఇదంటూ తన యుగోని చల్లబరుచుకోవడానికి అయితే 10 కోట్లు డిమాండ్ చేశారు. మరి చూడాలి dhanush నుంచి ఎలాంటి సమాధానం వస్తుందనేది. కాకపోతే ఈ వివాదంలో dhanushకి చాలా డ్యామేజ్ జరిగింది. అదే సమయంలో nayantharaకి గట్టి మద్దతు అయితే వస్తుంది. మరి dhanush నుంచి ఎలాంటి రిప్లై వస్తుంది అనేది చూద్దాం.